Hi everyone, welcome to my channel. ఈ వీడియోలో ఈ పట్టు శారీకి శారీ కుచ్చుల్ని ఎలా డిజైన్ చేశాను అనేది చూపిస్తాను. నార్మల్ దారాన్ని ఇలా ఒక చివరన ఇలా ముడి వేసుకోండి. ఇలా ఒక 2 టైమ్స్ ముడి వేసిన తర్వాత గోల్డ్ బీడ్స్, చిన్న డ్రమ్ బీడ్స్ అండ్ ఈ ఫ్లవర్ బీడ్స్ యూస్ చేసుకోవాలి. ఈ 3 బీడ్స్తో ఈ కుచ్చుల్ని డిజైన్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక గోల్డ్ బీడ్, తర్వాత ఇలా ఫ్లవర్ బీడ్, తర్వాత ఒక గోల్డ్ బీడ్, ఇలా 3 బీడ్స్ని ఎక్కించుకోండి. ఇలా దారం దగ్గరికి ఇలా చూసి ఇది ఎంత డిస్టెన్స్లో వస్తుందో అంత డిస్టెన్స్లో ఇక్కడ ముడి వేయండి. ముడి అనేది సూది వెనకాలకించి ముందుకు ఇలా ఒకసారి రౌండ్గా చుడితే అక్కడ ముడి పడిపోతుంది, టైట్గా నీట్గా కనిపిస్తుంది. ఇలాగే ఇంకొక ముడి వేయండి. 2 టైమ్స్ ముడి వేసిన తర్వాత ఇంకొక పావు ఇంచు డిస్టెన్స్లో ఇంకొక ముడి వేసుకొని అక్కడ సేమ్ ఇలాగే 3 బీడ్స్ని మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఒక రౌండ్ గోల్డ్ బీడ్, అలాగే ఈ ఫ్లవర్ బీడ్, మళ్ళీ ఒక రౌండ్ గోల్డ్ బీడ్, ఇలా 3 బీడ్స్ని పావు పావు ఇంచు డిస్టెన్స్లో స్టిచ్ చేస్తూ, పావు ఇంచు కన్నా కొంచెం హాఫ్ ఇంచ్కి తక్కువ, పావు ఇంచుకి ఎక్కువ, ఇలా నేను చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకోండి. ఇలాగే కొంగు మొత్తం అయిపోయేంత వరకు ఇలా ఒకసారి స్టిచ్ చేసుకోండి. ఈ 3 బీడ్స్కి మధ్యలో మీరు విడిచిపెట్టే గ్యాప్ అనేది అన్నిటికీ ఈక్వల్గా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా నేను చివరి దాకా స్టిచ్ చేశాను. ఇలా లాస్ట్ వరకు ఒకసారి ఇలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ లైన్లో కుచ్చుని యాడ్ చేస్తూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ ఇలా ఒక ముడి వేసుకోండి. ఇప్పుడు 2 చిన్న గోల్డ్ బీడ్స్ని ఎక్కియండి. తర్వాత ఒక డ్రమ్ బీడ్ని, ఇది చిన్న సైజ్ డ్రమ్ బీడు, మళ్ళీ ఒక గోల్డ్ బీడ్ని ఎక్కించిన తర్వాత ఇప్పుడు ఒక వైట్ కలర్ కుచ్చు తీసుకొని ఇలా సూదిలోకి ఎక్కించుకోండి. ఇప్పుడు ఈ వైట్ కుచ్చు అనేది అటు ఇటు కదలకుండా ఇలా ఒకసారి ముడి వేయండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ గోల్డ్ బీడ్, ఒక చిన్న డ్రమ్ బీడ్, తర్వాత ఒక 2 గోల్డ్ బీడ్స్ని ఎక్కించుకొని ఇప్పుడు ఇందాకలా కుట్టుకున్న ఈ రెండిటి మధ్యలో సరిగ్గా స్టిచ్ చేయండి. ఇలా ఒక ముడి వేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక కలర్కి మళ్ళీ 2 బీడ్స్, ఒక డ్రమ్ బీడు, మళ్ళీ ఒక బీడు. ఇప్పుడు రెడ్ కలర్ కుచ్చుని ఇలా ఎక్కించుకోండి. ఈ రెడ్ కలర్ కుచ్చు కూడా అటు ఇటు కదలకుండా ఇలా ముడి వేయండి. ముడి వేసిన తర్వాత మళ్ళీ గోల్డ్, డ్రమ్ బీడు, మళ్ళీ ఒక 2 బీడ్స్. ఇలా ఫస్ట్ కుట్టుకున్న ఈ బీడ్స్ మధ్యలో సరిగ్గా స్టిచ్ చేసుకోండి. ఇలా ఒక 2 రెడ్ కలర్స్ని, ఒక 2 వైట్ కలర్స్ని ఇలా కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళండి. మనకు కావాల్సిన డిజైన్ అనేది రెడీ అవుతుంది. ఈ డిజైన్ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కావాలంటే సింగిల్ సింగిల్ కలర్ని స్టిచ్ చేసుకోవచ్చు. నేను రెండు రెండు స్టిచ్ చేసుకుంటున్నాను, అంటే 2 రెడ్స్ 2 వైట్స్. మీరు కావాలంటే ఒక వైట్ ఒక రెడ్ అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ saree kuchulu కుట్టేటప్పుడు ఖచ్చితంగా కుచ్చు అటు ఇటు కదలకుండా కుట్టాలి, లేకపోతే అవి చిన్న గోల్డ్ బీడ్స్ కదా, అవి కుచ్చు లోపలికి వెళ్ళిపోయి ఆ గోల్డ్ బీడ్స్ అనేవి కనిపించవు. ఇలా ముడి వేయడం వల్ల గోల్డ్ బీడ్స్ పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. ఈ saree kuchulu అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఫస్ట్ శారీ కుచ్చుల వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీలైతే ఆ వీడియోను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలా కనుక మీరు శారీ కుచ్చులని ప్రిపేర్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో శారీ మొత్తం స్టిచ్ చేశాను. శారీ మొత్తం స్టిచ్ చేశాక ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఈ శారీ వైట్ రెడ్ కాంబినేషను, అక్కడక్కడ బ్లాక్ గ్రీన్ కలర్ వచ్చింది. ఇది పోచంపల్లి ప్యూర్ పట్టు శారీ. ఈ డిజైన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.